మనకు బద్రేళ్ళు నియోజకవర్గంలో కానీ బద్రవేలు టౌన్లో కానీ మనకు చాలా వరకు కూడా మనకు అందుకున్నటువంటి వార్తల ప్రకారము ఈ డికేటీ ల్యాండ్స్ను ఏవైతే పాతగా బాధగా ఉంటారో వాటికి సంబంధించిన వాటిని నకిలీకి తయారు చేసి దాన్ని ఒరిజినల్గా చలామణి చేస్తూ చాలా వరకు మనకు లాండ్ ఆర్డర్ ఇష్యూ కానీ లేకపోతే ఇనుక కొంతమంది వ్యక్తులకు ఆర్థికంగాను నష్ట జరిగే రకంగా కొంత ఒక ముఠా వర్క్ చేస్తుంది విషయం విషయము మన నోటీస్కి వచ్చింది అందులో భాగంగానే ఈ రమణమ్మ అనే ఒక ఆమెకు తన స్థలాన్ని వేరే వాళ్ళు నకిలీ చేసి అమ్మినారు అన్నటువంటి విషయము తహసీల్దారు రూరల్ టౌన్ వరకు ఇస్తే వాళ్ళు వెరిఫై చేసి దీనికి సంబంధించినటువంటిది ఏదైతే ఉన్నదో ఇది వాళ్ళకి ఇచ్చినటువంటిది ఏదైనా నకిలీ ఇంట స్థలము అన్నటువంటిది తెలుసుకున్నారు దాని మీద వాళ్ళు కేసు రిజిస్టర్ చేసి అందులో ముద్దాయిలైనటువంటిది దాచ రత్నమ్మ పొట్టి ప్రసాద్ పొట్టి జైపాల్ అన్నటువంటి వాళ్ళను అరెస్ట్ మధ్యాహ్నం రెండు గంటలప్పుడు మన పెద్దలు కౌన్సీఏ గారు తర్వాత వాళ్ళ స్టాఫ్ అరెస్ట్ చేయడం జరిగింది సో వాళ్ళను విచారిస్తే ఈక ఈ నకిలీ పట్టాదు ఎక్కడి నుంచి వచ్చింది ఏమని విచారిస్తే ఇనుక దీనికి సంబంధించి రామాంజుల ఓబులేసు కుమార్ అని చెప్పేసి ఇతను వచ్చేసి విఆర్ఓ ఈయన పట్టా పట్టాదు పాస్బుక్లు కానీ తయారు చేయడము దాని సంతకాలు చేయడము దానికి సంబంధించిన సీల్స్ వేసేయడము ఇవన్నీ చేస్తారు దీనికి సంబంధించినటువంటిది ఇతనికి సహకరించే వాళ్ళు ఇల్లి భాస్కరు తర్వాత మన్యం బాబురావు బత్తిన శంకర్రావు శం రవి పత్రిన రవిశంకర్ కాడి చిన్న సుబ్బయ్య వీళ్ళందరూ కూడా ఇతనికి సహకరించి అంటే రెవెన్యూలో ఉన్నటువంటి ఉన్నటువంటి కొంచెం రికార్డ్స్ని కూడా కొద్దిగా మార్పు చేయడము ఇవన్నీ చేసి వీళ్ళు ముఠాగా ఏర్పడి వీళ్ళని చేసి చేయడం జరిగింది ఇవన్నీ కూడా వీళ్ళని అరెస్ట్ చేసి విచారించినప్పుడు ఎక్కడ తయారు చేస్తున్నారని చెప్పేసి అంటే ఈ షేక్ బాబ్జాన్ అని చెప్పేసి అని కడప బాబు ప్రింటర్స్ ఇదను తయారు చేసి వీళ్ళకి ఇస్తున్నాడు గత రెండున్నర సంవత్సరాల నుంచి ఏవి సీల్స్ కానీ లేకపోతే ఇంకా ప్రింటింగ్ కావాల్సినటువంటి పాస్ పట్టాదారు పాస్బుక్లు కానీ తర్వాత నివేశ పత్రాలు కానీ లేకుంటే హౌస్ పట్టాలు కానీ ఇవన్నీ కూడా వాళ్ళ ప్రింటింగ్ ప్రెస్లో ఉన్న ప్ర ప్రింట్ చేసేవారు మళ్ళీ తర్వాత అతనికి స్టాంపుది కూడా ఉంది స్టాంపులు కూడా ప్రిపేర్ చేశారు జనరల్గా స్టాంపులు తయారు చేయాలంటే ఎవరిదైనా కానీ సరే కన్సర్న్ ఆఫీసర్స్ యొక్క సిగ్నేచర్ పెట్టి ఆథరైజేషన్ లెటర్ ఇవ్వాలి తయారు చేయాలంటే మనము వాళ్ళు అతన్ని అరెస్ట్ చేసి అది సీజ్ చేసినప్పుడు అతని దగ్గర ఏలాంటి రకమైనటువంటి ఆథరైజేషన్ లెటర్ లేకపోవడము కాకుండా అతని దగ్గర ఇంకా కొన్ని ప్రిపేర్ చేసినటువంటి సీల్స్ కూడా కొన్ని అతని దగ్గర దొరకడం అయింది దానికి ఉపయోగించినటువంటి ప్రింటర్ను తర్వాత రబ్బర్ షాంప్లు తయారు చేసిన మిషన్ను కూడా మనం ఇందులో సీజ్ చేయడం జరిగింది సో వీళ్ళకు సంబంధించి ఇంకా కొంతమంది విఆర్ఏలు కూడా వీళ్ళకి సహకారం చేస్తున్నట్టుగా మనకు నోటి వీళ్ళ నిద్రాగేషన్ చేసినప్పుడు వచ్చింది వాళ్ళను కూడా త్వరలో అరెస్ట్ చేస్తాము సో అందరూ కూడా కలిసికట్టుగా ఒక ముఠాగా ఏర్పడి ఆర్గనైజ్డ్గా ఏవైతే ఇక ప నకిలీ పట్టాదారుల పట్టా పాస్బుక్లు కానీ పత్రాలు కానీ తర్వాత భూమి పట్టా పాస్బుక్లు కానీ ఇవన్నీ తయారు చేసి మొత్తం మనకు దాదాపు ఎనిమిది మండలాలకు సంబంధించినటువంటి సీల్స్ మనం సీజ్ చేయడం జరిగింది సో మాకు ఇక్కడి వరకు చేసి వాళ్ళు చలామణి చేస్తున్నారు మేము ఇక్కడ మీ సందర్భంగా అందరికీ ప్రజలకు కూడా తెలియజేస్తున్నాం ఏమంటే కనుక ఎవరికైనా కానీ సరే ఏ రకంగా మోసపోయి కానీ లేకుంటే పట్టాదారులు డబ్బులు వచ్చినాయి ఒకే నెంబర్ పైన కానీ ఒకటే రకంగా వచ్చినాయంటే ఇంకా ఖచ్చితంగా దాంట్లో కొట్టు నకిలీ ఉంటాయి కాబట్టి ఎవరైనా మీ దృష్టికి కానీ మీరు మేము మోసపోయినామని చెప్పి వచ్చినారంటే కనుక ఖచ్చితంగా మరి ఎవరెవరు వచ్చినారు ఏమని చెప్పేసి ఈ కేసులో చేసినారో విధంగానే చేసి వాళ్ళకు న్యాయం జరిగే రకంగా చేయడం జరుగుతుంది సో ఇప్పుడు వరకు మనము పది మందిని ఈ కేసులో మనం అరెస్ట్ చేయడం జరిగింది వాళ్ళందరినీ కూడా ఈరోజు కోర్టుకు పంపిస్తున్నాము ఇంకా మిగిలినటువంటిది ఏమైనా సమాచారం వచ్చేదాని ప్రకారంగా ఇంకా కొంతమంది కూడా అరెస్ట్ చేసేదానికి కూడా మనకు అవకాశం ఉంటుంది కాబట్టి మనం ప్రజలకు తెలియజేస్తున్నాం ఏమంటే ఈ రకంగా మన బద్వే టౌన్లో ముఠాగా ఏర్పడి పేక్ పట్టాద కుప్పులు పేక్ సీల్స్తో తయారు చేసేసి ఏర్పడి ప్రజలను మోసం చేసి వాళ్ళను ఆర్థికంగాను అట్లాగనే ఇట్లా గవర్నమెంట్ను వాళ్ళు మోసం చేసి ఒక నష్టం జరుగుతున్నటువంటి వీళ్ళ మీద మేము కఠినమైనటువంటి చర్యలు తీసుకుంటున్నాం థ్యాంక్ యూ